హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Neeli family vlogs. ఇవాళ నేను మీ అందరికీ ఒక డిఫరెంట్ వంటకాన్ని అయితే చూపిద్దాం అనుకుంటున్నాను. అదే సగ్గుబియ్యం చల్ల పునుగులు. చాలా ఈజీగా, సింపుల్గా, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చేసుకోవచ్చు. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. సో దీనికోసము నేనైతే సగ్గుబియ్యాన్ని అయితే తీసుకున్నాను. దీనికి కొలతలంటూ ఏం లేదండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మీ ఇంట్లో మీరు ఎంతమంది ఉన్నారో అనే దాన్ని బట్టి మీరు సగ్గుబియ్యాన్ని తీసుకుంటే సరిపోతుంది. దానికి నేను మజ్జిగతో సగ్గుబియ్యాన్ని నానబెట్టుకుంటున్నాను. కొలత ఏంటి అంటే సింపుల్గా మీరు తీసుకునే సగ్గుబియ్యం ఉంటాయి కదా, అవి కంప్లీట్గా మునిగేంత వరకు మజ్జిగ పోసుకుంటే సరిపోతుంది. సో మంచిగా మనకు పొడి పొడిగా వస్తాయి కరెక్ట్గా మునిగే వరకు పోసుకుంటే. అలా కాకుండా ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ హైట్లో మనకు మజ్జిగ ఉండేట్లాగా పోసుకున్నారంటే కొంచెం లిక్విడ్ కన్సిస్టెన్సీ వస్తుంది, పునుగులు వేసుకోవడానికి బాగుంటుంది. సో ఇక్కడ నేనైతే మజ్జిగతో సగ్గుబియ్యాన్ని కంప్లీట్గా మునిగేంత వరకు పోసి నానబెట్టుకున్నాను. ముందు రోజు నైట్ నానబెట్టుకోవాలి. So next day morning breakfast చేసుకుందాం అనుకుంటే, లేదు ఈవినింగ్ స్నాక్స్కి చేసుకుందాం అనుకుంటున్నారు అంటే మీరు మార్నింగ్ నానబెట్టుకుంటే సరిపోతుంది. చూస్తున్నారు కదా, ఇలా సగ్గుబియ్యాన్ని చేతితో మెదిపితే మొత్తం మెత్తగా అవ్వాలి. సో అట్లయితే ఇది కంప్లీట్గా నానింది అన్నట్టు. అలా కాకుండా కొంచెం గట్టిగా తగులుతుంది మీకు అంటే ఇంకా కాస్త మజ్జిగ వేసి ఒక హాఫ్ అన్ అవర్ అలా ఉంచితే సరిపోతుంది. సో ఇక్కడ నాకు కంప్లీట్గా నానుంది కాబట్టి నేను పునుగుల పిండికి అయితే తయారు చేసుకుంటున్నాను. దీనికోసం నేను ఫస్ట్ నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని అయితే తీసుకుంటున్నాను. చూస్తున్నారు కదా ఎంత పొడి పొడిగా ఉన్నాయో. సో ఈ సగ్గుబియ్యంతో పునుగులు వేసుకుంటున్నాను కదా, అలాగే దీంతో కిచిడీలా కూడా చేసుకోవచ్చు. సింపుల్గా మనం ఉగ్రాన్ని చేసుకుంటాం కదా, ఉగ్రాన్ని కానీ అటుకులు ఉప్మా కానీ అలా పోపేసుకొని కూడా తినొచ్చు. సూపర్ టేస్టీగా ఉంటుంది అది కూడా. ఎప్పుడూ ఒకేలా కాకుండా అప్పుడప్పుడు ఇలా డిఫరెంట్గా కూడా ట్రై చేయాలండి. ముఖ్యంగా చిన్నపిల్లలు ఉన్నప్పుడు వాళ్ళు ఈజీగా తినడం ఆపేస్తారు ఫుడ్ బోర్ కొట్టిందని. సో ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ చేస్తే వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. సో నేను నానబెట్టుకున్న సగ్గుబియ్యానికి నేను తీసుకున్న క్వాంటిటీకి నేను ఒక 4 టీ స్పూన్స్ అయితే బియ్యం పిండిని యాడ్ చేస్తున్నాను. ఇది వచ్చేసి ఒక కప్పు సగ్గుబియ్యానికి ఒక 4 టీ స్పూన్స్ బియ్యం పిండిని యాడ్ చేసుకొని వాటర్ యాడ్ చేస్తూ నేనైతే పునుగుల పిండిలాగా కలుపుకుంటున్నాను. దీనికి వచ్చేసి కొంచెం నార్మల్గా దోస పిండితో వేసుకునే పునుగులు కానీ, లేదంటే ఇడ్లీ పిండితో వేసుకునే పునుగులు కానీ, అలా వాటితో కంపేర్ చేస్తే కొంచెం గట్టిగానే ఉండాలి కన్సిస్టెన్సీ. ఎందుకంటే సగ్గుబియ్యం కాబట్టి లూజ్గా ఉంది పిండి అంటే ఆయిల్ ఎక్కువ లాగేస్తుంది. అలా కాకుండా కొంచెం గట్టిగా వీడియోలో చూపించిన విధంగా ఉండాలి కన్సిస్టెన్సీ. అండ్ దీంట్లోకి నేను ఆనియన్, గ్రీన్ చిల్లీస్ అండ్ కొత్తిమీర అయితే యాడ్ చేసుకుంటున్నాను. సో ఆనియన్, గ్రీన్ చిల్లీ, కొత్తిమీర యాడ్ చేసుకొని కలిపి కాసేపు పక్కన ఉంచాలి అండి. సో that onion flavour మొత్తం సగ్గుబియ్యానికి పట్టి మనం డీప్ ఫ్రై చేసేటప్పుడు దాని టేస్ట్ అనేది చాలా పెరుగుతుంది అండ్ బాగుంటుంది టేస్ట్ కూడా. సో కాసేపు పక్కన ఉంచుకున్న తర్వాత దీంట్లోకి నేను జీలకర్ర అయితే యాడ్ చేస్తున్నాను కొద్దిగా, ఒక టీ స్పూన్ లాగా, టీ స్పూన్ కూడా కాదు చాలా తక్కువ, ఒక పావు స్పూన్ అలాగా జీలకర్ర యాడ్ చేసుకుంటున్నాను. అదేవిధంగా కొద్దిగా వాము కూడా యాడ్ చేస్తున్నాను. సో డైజెషన్కి బాగా ఉంటుంది అని. వాము అండ్ జీలకర్ర యాడ్ చేయడం వల్ల మంచి టేస్ట్ కూడా వస్తుందండి అండ్ ఈజీగా డైజెస్ట్ అవుతుంది అండ్ టేస్ట్ కూడా బాగుంటుంది. దీంట్లోనే నేను రుచికి తగినంత సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నాను. మీ టేస్ట్కి తగ్గట్టు మీరు సాల్ట్ అయితే అడ్జస్ట్ చేసుకోండి. సో ఇవన్నీ వేసాక మళ్ళీ వీటిని ఒకసారి నీట్గా కలిపి కాసేపు పక్కన ఉంచాను, ఒక 5 మినిట్స్ అలాగా. ఆలోపు స్టవ్ పైన బాండి పెట్టి దాంట్లో ఆయిల్ వేసి ఆయిల్ని అయితే వేడి చేసుకుంటున్నాను. డీప్ ఫ్రై ఐటమ్స్ ఎప్పుడే కానీ హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేయకూడదండి. నార్మల్గా మీడియం టు హై పెట్టి ఫ్రై చేసుకోవాలి. సో that లోపల అనేది మంచిగా కుక్ అవుతుంది. లేదు అంటే పైన వరకు మాడిపోయినట్టు అయ్యి లోపలంతా పచ్చి పచ్చిగా ఉంటుంది అన్నట్టు. సో అలాగా మీడియం టు హై ఫ్లేమ్లో ఉంచుకొని వీటిని పునుగులు వేసుకోవాలి. పునుగులు చూస్తున్నట్టయితే మీరు నార్మల్గా దోసపిండి, ఇడ్లీ పిండి పునుగులకు వేసినట్టు పిండి అంత జారుగా అయితే ఏముండదు, కొంచెం గట్టిగానే ఉంటుంది. సగ్గుబియ్యం కాబట్టి పిండి జారుగా అవుతే మనకు ఆయిల్ ఎక్కువ లాగేసుకుంటుంది. ఒకవేళ మీకు కొంచెం లూజ్గా ఉంది అనిపిస్తే కొద్దిగా బియ్యం పిండి యాడ్ చేసుకోవచ్చు. టేస్ట్ ఏం చేంజ్ అవ్వదు, బాగుంటుంది కూడా. సో ఇలాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మంచిగా డీప్ ఫ్రై చేసి పక్కన ఉంచుకుంటే సరిపోతుంది. వీటిని పల్లీ చట్నీతో కానీ కొబ్బరి చట్నీతో కానీ తింటే సూపర్ టేస్టీగా ఉంటాయి. ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి. తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.